హాయ్ అండి అందరికీ, నేను మీ Naresh Naik. Welcome to the police hub channel. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈరోజు మీరు చూసే ఉండొచ్చు మ్యాక్సిమం అందరికీ కానిస్టేబుల్ కోర్టు కేసు ఏ విధంగా జరిగిందో. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ కొట్టివేయడం జరిగింది. కావున మనం అనుకున్న 4 క్వశ్చన్సే కాకుండా ఎక్స్ట్రా 9 క్వశ్చన్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఈ 13 క్వశ్చన్స్కి ఒక ఎక్స్పర్ట్ కమిటీ ద్వారా మనకి ఈ క్వశ్చన్స్ రాంగా రైట్ అనేది వాళ్ళు నిర్ణయించడం జరుగుతుంది. ఓయూ ప్రొఫెసర్ల ఆధ్వర్యంలో ఈ ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. మొత్తం 13 క్వశ్చన్స్ అండి. ఈ 13 క్వశ్చన్స్ని మీకు ఇప్పుడు వీడియో రూపంలో చూపిస్తున్నాను, అందరు చూడండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఓడరేవు పేరు ఆధారంగా అది ఉన్న రాష్ట్రాన్ని జతపరచండి. ఓడరేవులు గ్రూప్ 1, గ్రూప్ 2 రాష్ట్రం. ఏ వచ్చేసి ప్రదీప్ పోర్ట్ అథారిటీ, బి వచ్చేసి దీన్ దయాల్ పోర్ట్, సి వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ పోర్ట్, డి వచ్చేసి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పోర్ట్, ఈ వచ్చేసి Kamarajar port limited. Group 2లో వచ్చేసి గుజరాత్ 1, సెకండ్ వచ్చి కోల్కతా, థర్డ్ తమిళనాడు, ఫోర్త్ మహారాష్ట్ర, ఫిఫ్త్ వచ్చేసి ఒడిస్సా అండి. ఫిఫ్త్ వచ్చేసి ఒడిస్సా. క్వశ్చన్ అండి, పత్తి కాయల నుండి పత్తిని మరియు గింజలను వేరు చేయు పద్ధతిని ఏమంటారు? ఆప్షన్ 1 ఒకటి స్పిన్నింగ్, సెకండ్ వచ్చేసి ginning, third weaving, fourth knitting. ఈ క్వశ్చన్ అందరికీ చాలా కన్ఫ్యూజన్గా ఉన్న అయ్యారు చాలామంది. ఇంకో థర్డ్ క్వశ్చన్ అండి, ఇతర వ్యక్తుల భావోద్వేగాలను మరియు వారు వ్యవహరించే విధానాన్ని మార్గనిర్దేశం చేసే సామర్థ్యాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ వచ్చి communication skills, second cognitive skills, third వచ్చేసి టెక్నికల్ స్కిల్స్, ఫోర్త్ వచ్చేసి సోషల్ స్కిల్స్. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఇప్పుడు ఈ క్రింది ప్రవచనములలో అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క సైనిక సంస్కరణలను సంబంధించి సరికానిది ఏది? ఫస్ట్ వన్ వచ్చి అరిజ్ ఈ మమాలిక్ ద్వారా సైనికులు ప్రత్యక్షంగా నియమించబడేవారు. సెకండ్ వన్ గుర్రాలపై ముద్రను వేయడం మరియు సైనికుల యొక్క వివరాలను తెలిపే పట్టికను ప్రవేశపెట్టడం జరిగినది. థర్డ్ వన్ వాయువ్య ప్రాంత రక్షణకు ప్రత్యేకమైన శాశ్వత సైనిక సిబ్బందిని నియమించబడినారు. ఫోర్త్ వచ్చేసి దక్షిణ భారతదేశం వైపు తన రాజ్యాన్ని విస్తరించడానికై ప్రత్యేకమైన సైన్యాన్ని తయారు చేయడం జరిగింది. చాలామంది ఈ క్వశ్చన్ కూడా చాలా కన్ఫ్యూజ్ అవ్వడం జరిగిందండి. ఈ క్వశ్చన్కి ఎవరికి సరిగ్గా అర్థం కాలేదు దీనిలో ఆన్సర్ ఏదన్నది. అన్నీ దగ్గర దగ్గరే అనిపించినాయి కానీ ఇది కూడా ఎవరికి అర్థం కాకుండా అయిపోయింది క్వశ్చన్ ఇది.
మరొక క్వశ్చన్ అండి, ఇంకో వేరే క్వశ్చన్. తెలంగాణ రాష్ట్రంలో పులుల అభయారణ్యాలను గుర్తించండి. తెలంగాణ రాష్ట్రంలో పులుల అభయారణ్యాలను గుర్తించండి. ఆప్షన్ అండి, ఫస్ట్ ఆప్షన్ శ్రీశైలం పులుల అభయారణ్యం మాత్రమే. సెకండ్ వన్ వచ్చేసి కవ్వల్ అభయారణ్యం మాత్రమే. థర్డ్ వచ్చేసి థర్డ్ ఆప్షన్ అమ్రాబాద్ అభయారణ్యం మాత్రమే. ఫోర్త్ వన్ పై వన్ అండి, ఫోర్త్ వన్ పై వన్. ఇప్పుడు ఇంకో క్వశ్చన్, మానవ కణంలో ఎన్ని క్రోమోజోములు జతలు ఉన్నాయి? మానవ కణంలో ఎన్ని క్రోమోజోమ్ జతలు ఉన్నాయి? ఆప్షన్ 1 3, సెకండ్ వచ్చి 13, థర్డ్ ఆప్షన్ 23, ఫోర్త్ ఆప్షన్ 33. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అండి, క్రింది వాటిలో బౌద్ధ మతానికి సంబంధించి సరికానటువంటి ప్రవచనం ఏది? ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి బుద్ధుని పుట్టుకకు సంబంధించిన జాతక కథలు అభిధమ్మ పీఠికలో పొందుపరచబడినాయి. సెకండ్ వచ్చేసి బౌద్ధ జాతక కథల ప్రకారం బుద్ధుడు 551 సార్లు జన్మించాను. థర్డ్ వచ్చేసి తొలి బౌద్ధ సాహిత్యము పాలీ భాషలో రాయబడినాయి. ఫోర్త్ వచ్చేసి వినయపీఠకము బౌద్ధ సంఘ నియమావళితో వ్యవహరించబడును. మరొక క్వశ్చన్ అండి, ఈ క్రింది వాటిలో మొక్కలలో పునరుత్పత్తికి సంబంధించని భాగాన్ని గుర్తించండి. ఫస్ట్ వచ్చేసి ఆప్షన్ 1 వేరు, సెకండ్ వచ్చేసి విత్తనాలు, థర్డ్ వన్ వచ్చేసి పుష్పాలు, ఫోర్త్ పైవేవి కావు. మరొక క్వశ్చన్ అండి, భూ అంతర్భాగమును ఈ విధంగా కూడా అంటారు. ఆప్షన్ 1 శిలావరణం, ఆప్షన్ 2 జలావరణం, ఆప్షన్ 3 మేసోవరణం, ఆప్షన్ 4 బారావరణం. భూ అంతర్భాగమును ఈ విధంగా కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఈ క్రింది వాటిలో గ్రూప్ 1 అంశాలకు సమానమైన గ్రూప్ 2 అంశాల ఎంపికలతో జతపరచండి. ఏ వచ్చేసి గ్రూప్ 1లో ఏ వచ్చేసి సెడిమెంటరీ రాక్స్, బి వచ్చేసి మెటమార్ఫిక్ రాక్స్, సి వచ్చేసి ఇగ్నియస్ రాక్స్, డి వచ్చేసి ఎక్స్ట్రూసిన్ రాక్స్. గ్రూప్ 2లో వచ్చేసి ఫస్ట్ వన్ కరిగిన లావా చల్లబడిన తర్వాత ఈ రాళ్ళు ఏర్పడతాయి. గ్రూప్ 2లో సెకండ్ వన్ శిలాఫలకాలు ప్రక్రియ ద్వారా ఈ రాళ్ళు ఏర్పడతాయి. 3 ఒత్తిడి, పరిమాణము, ఉష్ణోగ్రత, పీవీటీ చర్యల ఆధారంగా ఈ రాళ్ళు ఏర్పడతాయి. ఫోర్త్ వన్ శిలాద్రవాలు చల్లబడి గట్టిపడడం ద్వారా ఈ రాళ్ళు ఏర్పడతాయి.
నెక్స్ట్ అండి, నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది ఇచ్చిన నాలుగు ప్రత్యామ్నాయాల్లో మూడు ప్రత్యామ్నాయాలు ఒక నిర్దిష్ట మార్గంలో సంబంధాన్ని కలిగి ఉండడం వల్ల ఒక సమూహంగా ఏర్పడతాయి. ఈ సమూహానికి చెందని ప్రత్యామ్నాయాన్ని కనుగొనండి. Option 1 bear, second lion, third jackal, fourth one tiger అండి. నెక్స్ట్ మరొక క్వశ్చన్ అండి. మరొక క్వశ్చన్ అండి. మరొక question. Besides maintaining kitchen hygiene we should so as to keep us disease free in the rainy season. First option వచ్చేసి అవాయిడ్ రా ఫ్రూట్స్, సెకండ్ వచ్చి enjoy raw fruits, third one avoid vegetables, fourth one consume more fruits and vegetables. Consume more fruits and vegetables. ఇక లాస్ట్ క్వశ్చన్ అండి, ఇది 13th question. DRDO ద్వారా తయారు చేయబడ్డ అగ్ని క్షిపణి గురించి సరైన వర్ణన ఏది? డిఆర్డిఓ ద్వారా తయారు చేయబడ్డ అగ్ని క్షిపణి గురించి సరైన వర్ణన ఏది? ఫస్ట్ ఆప్షన్ వచ్చి స్వల్ప శ్రేణి క్షిపణి, సెకండ్ వన్ వచ్చేసి వేగవంతమైన క్షిపణి, థర్డ్ సుదూర క్షిపణి, ఫోర్త్ వన్ వచ్చేసి పైవేవి కావు. పైవేవి కావు. డిఆర్డిఓ ద్వారా తయారు చేయబడ్డ అగ్ని క్షిపణి గురించి సరైన వర్ణన ఏది? ఫస్ట్ వచ్చేసి స్వల్ప క్షిపణి, సెకండ్ వచ్చి వేగవంతమైన క్షిపణి, సుదూర క్షిపణి, ఫోర్త్ పైవేవి కావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మ్యాక్సిమం. Thank you.